అభివృద్ధి చెందుతున్న దేశం కాదు మన భారతదేశం, అభివృద్ధి చెందిన దేశం. అందుకే ఇక్కడ భాగస్వామ్యం కోసం ప్రపంచ దేశాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మోడీ గారి నేతృత్వంలో 15 సంవత్సరాలుగా అన్ని రంగాల్లో మేడ్ ఇన్ India లాగా పేరుగాంచింది. ప్రతిదీ మనమే తయారు చేసుకుంటున్నాం. రైల్వే నుంచి మొదలు పెడితే ఏరోప్లేన్ల దాకా, హెలికాప్టర్లు, ఏరోప్లేన్ల దాకా మేడ్ ఇన్ India. అటువంటి దేశంతో ఫ్రాన్స్తో భాగస్వామ్యం ఇక ప్రత్యేకం. ఫ్రాన్స్ అంటే మన దేశానికి ఆత్మీయ బంధం. రక్షణ, వాణిజ్యం, టెక్నాలజీలో మరింత విస్తృతం. మోదీ మేక్రాన్ చర్చలు నిర్ణయం. 21 ఒప్పందాలు ఖరారు చేసుకున్నారు. 21 ఒప్పందాలు. తమ మధ్య సంబంధాలను ప్రత్యేక ప్రపంచవ్యాప్త వ్యూహాత్మక భాగస్వామ్య స్థాయికి పెంచాలని భారత్, ఫ్రాన్స్ నిర్ణయించాయి. ప్రపంచంలో భౌగోళిక రాజకీయ కల్లోల పరిస్థితుల్లో రక్షణ, వాణిజ్యం, కీలక ఖనిజాలు, ఉన్నత సాంకేతిక రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని గణనీయంగా పెంచుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ ప్రతినబూనారు. మోదీ ఆహ్వానం మేరకు 3 రోజుల పర్యటన నిమిత్తం మెక్రాన్ మంగళవారం తెల్లవారుజామున ముంబైకి చేరుకున్నారు. మెక్రాన్ను మోదీ సాదరంగా ఆహ్వానించారు. లోక్ భవన్లో ఇరువురు నేతలు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేయడం, సరికొత్త రంగాలకు వాటిని విస్తరించడం, భాగస్వామ్యంలో పురోగతిపై సమాలోచనలు జరిపారు. ప్రాంతీయ, ప్రపంచవ్యాప్త ప్రాధాన్యమున్న అంశాలపై చర్చించారు. 21 ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. భారత్లో హోమర్ క్షిపణుల ఉత్పత్తికి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, సాఫ్రాన్ మధ్య కుదిరిన ఒప్పందం దీనిలో ఒకటి. ఇరు దేశాల సైన్యాల మధ్య అధికారులను పరస్పరం నియుక్తం చేయడం మరొకటి. చర్చల అనంతరం మోదీ తరఫున ఒక ప్రకటన. ఇది ప్రధాని మోదీ, అదేవిధంగా ఫ్రాన్స్ అధ్యక్షులు వీరితోటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఏదైనా మనకు మంచి దేశం, మనకు సహాయకారిగా ఉన్న ఏ దేశాన్నైనా మనం ఆహ్వానించుకుంటాం. మనకు పక్కలో బెల్లంలాగా తయారైనటువంటి దేశాలను రానివ్వం, మనకు దిక్కు అవసరమే లేదు, వాడిని పంపిస్తాం. మీరేమంటారు ఈ ఒప్పందంపై? ఈ ఒప్పందం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.